సాధ్వీమూర్తులు బ్రహ్మవాదినులు సాహసధీర తపస్వినులు ఇలకు దిగిన శక్తి త్రయదీప్తులు ఈ దివ్యధరణి పుత్రికలు. సాధ్వీమూర్తులు బ్రహ్మవాదినులు సాహసధీర తపస్వినులు ఇలకు దిగిన శక్తిత్రయ దీప్తులు ఈ దివ్యధరణి పుత్రికలు. సమన్వయం మే సనాతనం మని సామరస్యమే భారతీయమని.
చిత్రం ఏంటంటే డైరెక్షన్స్తో సహా చెప్తున్నాడండి పురాణవేత్త. కానీ మనం పురాణాలను ఎలా వింటామంటే పరమ అశ్రద్ధగా వింటాం, నిర్లక్ష్యంగా వింటాం. గుడికంటే పుణ్యం వస్తుందని పరిగెత్తుకొస్తాం, కానీ వీటిపై ఏకాగ్రత ఉండదు. అందుకే క్షేత్రాల పవిత్రత తెలియదు, వాటిని ఎలా కాపాడుకోవాలో తెలియదు మనకి. కానీ విదేశస్తులు వీటిని చాలా జాగ్రత్తగా విని మ్యాపులు గీసుకొని వచ్చి చూస్తున్నారండి. ఆశ్చర్యకరమైన అంశం. అలా కాశీలో ఒక సైంటిస్ట్ వచ్చి కాశీలో దివ్యతీర్థాలు దర్శించేట. ఎలాగంటే అక్కడ విదేశాల్లో లైబ్రరీలో సంస్కృత కాశీఖండం చదివి అక్కడ చెప్పినటువంటి క్షేత్రాలు విశ్వనాథుడికి వాయవ్యం వైపుది, తూర్పు వైపుది అంటే మ్యాపుల ప్రకారం గీసుకొని వచ్చి అక్కడున్న ఒక ప్రొఫెసర్ సాయంతో రీసెర్చ్ చేశాడు, కాశీ మీద పుస్తకం రచించాడండి. అలాంటి శ్రద్ధ భారతీయ యువకులకు ఎప్పుడు వస్తుందా అని చూడాలి ఇక్కడ. ఎందుకంటే చిత్రం ఏంటంటే హిందూ మతంలో ఉన్న యువకులు యువతులకు మాత్రమే ఈ మతం మీద గౌరవం ఉండదు. ఇతర మతస్థులకు మాత్రం వారి మతం మీద చాలా గౌరవం ఉంటుంది. ఏదో అమ్మ చెప్పిందనో నాన్న చెప్పాడనో చాలా నిర్లక్ష్యంగా గుడికొస్తారండి. అసలు సత్యమనే భావం ఉండదు. దీనికి ఒక చరిత్ర ఉందని కూడా వాళ్ళు భావించరు. కానీ వీటికున్న మన దేశంలో sanatana హైందవ దేవాలయాలకున్న చరిత్ర ప్రపంచంలో ఇంకా వేటికి లేవని మాత్రం సగర్వంగా చెప్పవచ్చు. కానీ ఎంత నిర్లక్ష్యం కలిగిన భారతీయ జాతి లాంటి మానవ జాతి ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు కూడా అని చెప్పాలండి. ఇక్కడ జాగృతి కలగాలి, జాగరణ కలగాలి. కేవలం పుణ్యాలు మహిమలు తెలుసుకోవడం కాదు, వాటిలో ఎన్ని చెప్తున్నాడు, ఏ కోణంలో పరిశీలించాలి ఆ చోట్లు. వాడు ప్రాచ్యాం అంటాడు ఒక చోట, నైరుత్యాం అంటాడంటే ఇవేవి కల్పితములు కావు. ఈ అరణ్యంలో నీకు తిరిగి ఓపిక ఉండాలి, నీ మోకాళ్ళకి సత్తు ఉండాలి, నీ బుద్ధికి ధైర్యం ఉండాలి, సాధన చేసే సంకల్పం ఉండాలి. తప్పకుండా నేటికి కనబడతాయి ఇవి. అటువంటి దివ్య తీర్థములు మన తీర్థ ఇక్కడ శ్రీశైలం లాంటి మహాక్షేత్రాలకి పురాణ ప్రశస్తి ఎంత ఉందో చారిత్రక ప్రాధాన్యం అంత ఉన్నది. The historical importance అది మరువరాదు. అయితే మనకేం బాధ అంటే మన విద్యా వ్యవస్థలో భారతీయుల అసలు చరిత్ర మనం చదవలేదు, చదవనివ్వలేదు. స్వతంత్రం రాకపూర్వమే కాదు, స్వతంత్రం వచ్చే కొన్ని దశాబ్దాలైనప్పటికీ కూడా భారతీయులకి అసలైన భారతీయ చరిత్ర చదువుకునే అవకాశం దొరకడం లేదండి. లేదని మాత్రం అనవద్దు. అనేక మంది మేధావులు భారతీయ చరిత్రపై పరిశోధించి రాశారు. కానీ వాటిని మనకి స్టడీ మెటీరియల్ కింద అందించేటువంటి విద్యా వ్యవస్థ లేదు.
కానీ ఇప్పుడు వివిధ మాధ్యమాల ద్వారా లభిస్తున్నాయి. యువత గ్రహించాలి. ఇవాళ నేను ఈ మాటలు చెప్పడానికి కారణం ఏంటంటే, నాకు ఇవాళ ఎక్కువ సంఖ్యలో యువత కనబడుతున్నారు. వాళ్ళ ఆలయం మీద భక్తితో వచ్చారు. ఈ క్షేత్రానికి చరిత్ర ఉందని కూడా తెలుసుకోవాలని భావంతో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ కోణంతో చూడండి. అనే మహిమలు ధర్మాలు చెప్తూ కునికే వాళ్ళని మధ్య మధ్య లేపడానికి చెప్పేది కాదు పురాణ కాలక్షేపం అంటే. పురాణ కాలక్షేపం అంటే ఈ దేశపు చరిత్రని చెప్పడం, నీ కర్తవ్యాన్ని నిర్దేశించడం, నిన్ను ఉత్తమ మానవుడిగా తీర్చిదిద్దడం. ఇది పురాణం యొక్క ప్రయోజనం. ఇక్కడ నీ బాధ్యత నీకు తెలియజేయడం. ఒక ధార్మిక బాధ్యత ఉంటుంది నీకు ఈ దేశంలో పుట్టినందుకు, ఒక హిందువుగా పుట్టినందుకు మనదైన ఒక ధార్మిక బాధ్యత ఉంది. దాన్ని మనం నెరవేర్చగలగాలి. అటువంటి కర్తవ్యాన్ని ప్రేరేపించడానికే. అంతేగాని ఇంట్లో బాగా అలిసిపోయాం ఇక్కడికి వచ్చి కొనుక్కుదామనే కొనే వాళ్ళ కోసం కాదు పురాణం కూడా. ఇంతవరకు అలాగే విన్నాం. ఇక నుంచైనా జాగృతి చెంది వినాలి, తెరిచిన కళ్ళతో వినాలి, తెరచుకున్న ఓపెన్ మైండ్తో వినగలగాలి. అలాంటి దృష్టితో చూస్తే పురాణకర్త ఎంత విశేషంగా వివరిస్తున్నాడు ఇక్కడ వ్యాస భగవానుడు. దాన్ని పెద్దలు మన దాకా భద్రపరిచారు, తీసుకువస్తున్నారు. చిత్రం ఏంటంటే ఒక దివ్య సంఘటన ఒక చోట్లో జరిగి వెళ్ళిపోయినా కాలచక్రంలో అది భద్రపరచబడి ఉంటుందిట. దాని ప్రభావం ఆ ప్రాంతానికి ఉంటుంది. ఇవి రహస్యములండి. ఇక్కడ మనకు సూక్ష్మ భూమికలో కానీ వెళ్ళగలిగితే అప్పుడు వాళ్ళెప్పుడో చేసిన దివ్య శబ్దములు సూక్ష్మ భూమికలు వినవచ్చు. ఈ కాన్సెప్ట్ మీద హాలీవుడ్లో చాలా సినిమాలు వచ్చాయి. మనకి ఇంకా అంత ఆలోచన కూడా లేదు, ఊహాశక్తి కూడా. పురాణాల్లో వర్ణించిందని ఏదో అభూత కల్పన అనుకుంటాం, కానీ ఆ దివ్య భూమికలు ఉంటాయండి. చిన్న ఉదాహరణ చెప్పాలి. మహాభారతంలో నలదమయంతుల చరిత్రలో దమయంతి విధివశాత్తు ఏకాగ్గా సంచరిస్తూ ఉంటుంది అరణ్యంలో. పతి దూరం అవుతాడు. అది దురదృష్టవశాత్తు అటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు అరణ్యంలో ఆమె సంచరిస్తూ భగవత్స్మరణ చేసుకుంటూ వెళ్తుంది. ఆవిడ మహాపతివ్రత, తపస్విని, శుద్ధమైన హృదయం కలది. అటువంటి ఆమెకు దేవతలు సహకరిస్తారు. ఒక చోటుకు ఆమె వచ్చేటప్పటికల్లా ఒక అద్భుతమైనటువంటి మునివాటికి కనబడుతుందిట. మహాభారతంలో వర్ణిస్తారు అరణ్య పర్వంలో. ఆ మునివాటికలు ఎందరో మహామునులు ఆశ్రమాలు గోచరిస్తాయి. వాళ్ళ యజ్ఞయాగాది క్రతువులు చేస్తుంటారు. మునులు కుటుంబాలు కనబడతాయి. అది చూడగానే ఆమె మనస్సు శాంతిస్తుంది. అంతవరకు ఏకాకిగా భయంకరమైన అరణ్యంలో సంచరిస్తున్న ఆమెకి ఒక్కసారి మునివాటికి కనబడగానే ఆమె వాళ్ళందరికీ నమస్కారం చేస్తుంది. మనస్సు కుదుట పడుతుంది. అప్పుడు ఆ మునులందరూ, అమ్మా నువ్వు భయపడకు, అతి త్వరలో ఈ కష్టాలు గట్టెక్కుతాయి, నువ్వు నీ పతితో కలుస్తావు, క్షేమంగా ఉంటావు అని ఆశీర్వదిస్తారు. ఆమె కళ్ళు మూసుకున్న వాళ్ళకి నమస్కరించి కళ్ళు తెరిచేటప్పటికల్లా మరది కనబడదండి ఆ లోకం. ఏమిటది అంటే అక్కడ రహస్యం, దివ్యమైన అరణ్యంలో ఇలాగా మామూలు కంటికి గోచరం కాని సిద్ధభూములు ఉంటాయి.
భారతదేశంలో నేటికీ ఉన్నాయి. వీటి రహస్యాలు తెలియాలి అంటే ఇంగ్లీష్లో కొన్ని బుక్స్ వచ్చాయి, పరమహంస యోగానంద మొదలైన వాళ్ళు రచించినటువంటి ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి ఇత్యాదులు. ఇంకా స్వామి రామ అనే ఆయన the Himalayan masters అని పుస్తకం రాశారు. ఇవి చదివితే ఇలాంటి సిద్ధభూముల మీద కొంత అవగాహన కలిగి ఉంటుంది. మీరు మామూలుగా దాటిపోతూ వెడుతున్నప్పుడు దుర్గమారణ్యం అనిపించే చోట ఇలాంటి మునివాటికలు ఉంటాయి. మీకు కనబడు, కనబడితే అక్కడ నానా గోలా చేస్తారు కానీ కనబడకుండా ఉన్నాయి. కనబడితే మళ్ళీ టీ దుకాణాలు, కూడని దుకాణాలు వస్తాయి. నిన్ననే చెప్పుకున్నాం కదా, చిప్స్ ప్యాకెట్లు, అక్కడే తిని పారేయడాలు, ప్లాస్టిక్ బాటిల్స్, ఈ పాపాలన్నీ తయారవుతాయి కనుక మన కంటికి కనబడకుండా ఎన్నో దివ్య భూమికలు ఉన్నాయి. ఇలాంటివి కొన్ని హిమాలయాలు ఉన్నాయట. ఈ విషయం ఒక మహానుభావుడు స్వామి తపోవన్ మహారాజ్ అని చిన్మయానంద్ గారు గురువు గారు పుస్తకం రాస్తూ చెప్తారు. కొన్ని చోట్లకు వెళ్ళేటప్పుడు రాళ్ళు పడతాయట మీద, ఎందుకంటే మనం చేరకుండా ఉండడం కోసం ఆ పని చేస్తారు సిద్ధపురుషులు. ఎందుకంటే మామూలు భక్తు మెటీరియల్లో బతికే వాళ్ళు దేహములు సంస్కార రహితములు, అటువంటి వారు అక్కడ చేరితే చోట్లు కలుషితమవుతాయి. ఆ దివ్యత్వం పొందే అర్హత వీళ్ళకి లేదు. అందుకే సిద్ధభూముల్లోకి రానివ్వవు కొన్ని శక్తులు. ఈ తీర్థవర్ణన సిద్ధభూముల వర్ణన వింటే చాలు పుణ్యం అంటున్నారు. ఆ మాట అటుంచి ఈ వినడం వల్ల మనం ఎలాంటి గొప్ప చోట ఉన్నామో తెలుసుకుని తీర్థంపై భక్తి శ్రద్ధలు కలిగితే చాలు, ఈ ప్రవచన ప్రయోజనం నెరవేరినట్లే. మనం పురాణ ప్రశస్తి చెప్పుకుంటున్నాం ఇక్కడ, పురాణముల్లో చెప్పినటువంటి తీర్థములు. చిత్రం ఏంటంటే అవి నేటికీ నేడు కనబడుతున్నాయి. పురాణముల్లో మీరు ఏ తీర్థక్షేత్ర మాహాత్మ్య వర్ణనలు చదివినా వాటిలో చెప్పిన చోట్లు అవి సూచించిన డైరెక్షన్స్తో సహా నేడు కనబడుతున్నాయండి. అంటే యుగాల క్రితమే వాటిని ఆ విధంగా రికార్డు చేసి పెట్టిన వ్యాసుడు అనబడే మహానుభావుడికి నేను నమస్కారాలు చేసుకోవాలి. చరిత్ర ఇచ్చేశాడు. చిత్రం ఏంటంటే ఈ భారతదేశ చరిత్రను రాయాలి అనుకున్నప్పుడు అప్పటికే ఉన్న ప్రాచీన గ్రంథాలు చదివే ఓపిక లేక, వాటి మీద గౌరవభావం లేక, పైగా అవమాన బుద్ధి కలిగిన వాళ్ళు ఈ దేశ చరిత్ర రాసి అసలు చరిత్రను అందరివ్వకుండా చేశారండి ఇక్కడ. దీనికి తోడు భవిష్య పురాణం ఒక పురాణం ఉన్నది. దాంట్లో ఎంత గొప్ప చరిత్ర లభిస్తుందో వాటిని మనం పరిశీలించినప్పటికీ శ్రీశైల వైభవం అందులో ఉంది. భవిష్య పురాణం ప్రకారంగా శ్రీశైల వైభవ చరిత్ర చెప్తే ఇటీవల చరిత్రకారులు చెప్తున్న దానికి కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. ఇందాక చెప్పుకున్నాం భారతీయ చరిత్ర అసలు చరిత్ర కాకుండా ఎలా తారుమారు చేశారు. దీనికి కారణం ఈ దేశాన్ని పరిపాలించిన పాశ్చాత్యులు. వాళ్ళకి దేశంపై ప్రథమంగా గౌరవం లేకపోవడం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి గొప్ప సంస్కృతి, దాన్ని ఇచ్చిన మహాత్ములు మాలాగే దండయాత్ర చేసిన వాళ్ళని దుష్టభావం ఇక్కడ కల్పించడం కోసం వాళ్ళు సృష్టించిన అభూత కల్పన ఆర్యద్రావిడి సిద్ధాంతం.
ఆర్యులనే వాళ్ళు ఇక్కడ దండయాత్ర చేసి ద్రావిడిని తరిమి కొట్టారని దుష్ట సిద్ధాంతాన్ని వాళ్ళు రాశారండి. దాన్ని ఇటీవల పాశ్చాత్య చరిత్రకారులు కొందరు, మేధావులు కొందరు రీసెర్చ్ చేసి అదంతా కల్పన అని రుజువు చేశారు. కానీ ఆ తప్పుడు చరిత్ర మనం నేటికి చదువుకుంటున్నాం. దౌర్భాగ్యాల్లో పెద్ద దౌర్భాగ్యం ఇది. ఇప్పుడు చెప్పినంత మాత్రాన జనాలు మారిపోతారని అనుకోవట్లేదు. అంత మారేటంత చైతన్యం ఈ జాతికి పోయిందని కూడా తెలుసు. అందరూ నిద్రావస్థలోనూ ఉన్నారు. అయినా ఎందుకు చెప్పుకుంటున్నామంటే శివుడి దగ్గర మొరపెడితే ఎప్పటికైనా అనుగ్రహిస్తాడు నాశ. అందుకే ఈ క్షేత్రంలో చెప్పుకుంటున్నాం. తప్పుడు చరిత్ర చదువుతున్నాం. ఎన్నెన్ని తప్పులు జరిగాయో తెలిస్తే ఉడికిపోతుంది. అవి తప్పులని ఆనాడు కొందరు చరిత్రకారులు చెప్పారు స్వాతంత్రం సిద్ధించిన కాలంలోనే. కానీ అప్పుడు వచ్చిన వారు కూడా చెవిని పెట్టలేదు. తప్పుడు చరిత్ర మధ్య చదివించారు. ఇప్పుడు మార్చడానికి కూడా సాహసించలేని పరిస్థితి ఏర్పడిందండి. అప్పుడు చరిత్రకారుల్లో గొప్ప చరిత్రకారుల్లో ఒక ఆయన తెలుగువారు. ఆ తెలుగువారు గర్వించదగ్గ ఆయన. ఆయన పేరు కోట వెంకటాచలం గారు. ఆయన అంతరిక్ష విజ్ఞానాన్ని కూడా పరిశీలించి నక్షత్రాల పొజిషన్స్ ఎలా మారుతాయో తెలుసుకుని దాన్ని బట్టి హిస్టరీని చెప్పేటప్పుడు పురాణాలు మన చరిత్రకు ఆధారాలను రుజువు చేశాడు. తెలుసుకోండి. అలా చూపిస్తూ ఆయన ఇచ్చిన హిస్టరీ ఇంగ్లీష్లో రాశాడు. ఆయన భారత చరిత్ర భాస్కర్ అని బిరుదిచ్చారు, అంతే తప్ప ఆయన చరిత్ర తెలుసుకునేవారు ఆ తరంలో ఈ తరంలో ఎవరున్నారు? కానీ ఆయన రచించిన చరిత్ర చదివి అనేక మంది మేధావులు గ్రంథాలు రాశారండి. అలాంటి మేధావుల్లో ఒకరు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు. ఆయన ఒకవైపు జ్ఞానపీఠ గ్రహీతగా రామాయణ కల్పవృక్షం ఎలా రచించారో sanatana ధర్మం కోసం గొప్ప సాహిత్యాన్ని అందించారు. కృష్ణ నిర్యాణం తర్వాత వరుసగా జరిగిన కథలన్నింటినీ మగధ రాజవంశ కథలు అని పన్నెండు నవలల రూపంలో రాశారు ఆయన పురాణ వీర గ్రంథమాల. ఇది కాక కాశ్మీర్ రాజవంశ చరిత్రలు, ఎందుకంటే కాశ్మీరంలో కలహరుడు రచించిన రాజతరంగిణి గ్రంథం ఉంది. దాన్ని బట్టి కాశ్మీరాన్ని ఎంతమంది చక్రవర్తులు పాలించారు, అది sanatana ధర్మం నుంచి విడదీయలేని గొప్ప భూమి అని తెలుస్తుంది. కానీ ఆ చరిత్ర ఎంతమంది భారతీయులకు తెలుసండి ఇక్కడ కలహనుడు రాజతరంగిణి. అదేవిధంగా నేపాల రాజవంశ చరిత్రలు, ఇవన్నీ ఆ మహానుభావుడు నవల రూపంలో రాశాడు ఆ తరంలో. ఇంతే కాకుండా కోట వెంకటాచలం గారు రాసిన చరిత్ర ప్రకారంగా శ్రీశైలానుకున్న మహాచరిత్ర చాలా విశేషమని తెలుసుకోవాలి. ఇక్కడ ఎంతమంది గొప్ప చక్రవర్తులు శ్రీశైలాన్ని పాలించారు. యుగాల నాటి చరిత్ర శ్రీశైలానిది, చరిత్రకందని చరిత్ర శ్రీశైలానిది గుర్తుపెట్టుకోండి. చరిత్రకందని చరిత్ర మొదటి రోజు ప్రస్తావన చేశాం. ఇది కేవలం అతిశయోక్తులు కావు, సత్యాన్ని గ్రహించడం లేదని ఆవేశంతో చెప్తున్న వాక్కులు. ఇక్కడ ఇక్కడున్న గొప్ప ఘన చరిత్ర ఏమిటి అంటే దీన్ని పాలించిన వారు గుప్తవంశీకులు. నిన్ననే చెప్పుకున్న చంద్రగుప్తుడు మొదలైన వారు ఇక్కడ పాలన చేశారు. వాళ్ళ తనయే చంద్రవతి, దానివల్లే మల్లికార్జున నామం వచ్చింది. ఆ తర్వాత అనేక మంది చక్రవర్తులు వచ్చారు. ఆ చక్రవర్తుల్లో ప్రమర వంశమునకు వంశం వచ్చింది.
అప్పుడు వారు ఆంధ్ర రాష్ట్రాన్ని, ఇప్పుడు మనం రాష్ట్రం అంటున్నాం, ఆంధ్ర మహారాష్ట్ర వీటిని కలిపి పాలించినటువంటి చక్రవర్తులు వారు ప్రమర వంశీకులు. ఈ ప్రమర పేరు కూడా భ్రమర నుంచి స్వీకరించారు వారు. అక్కడ వాళ్ళు శ్రీశైల మల్లికార్జును భక్తులు. అదే శ్రీశైల సంగే వివిధ ప్రసంగే తులాద్రితుంగేపి సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేకం అంటారు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఆదిశంకర భగవత్పాదుల వారు నడయాడిన చోటంటే దీని చరిత్ర ఎంత ప్రాచీనమో చూడండి. దానికంటే ప్రాచీనమైన చరిత్ర ఇప్పుడు చెప్తున్నది ఇక్కడ. ప్రమర వంశం వాళ్ళు గొప్ప చక్రవర్తులు, శ్రీశైల మల్లికార్జుని భక్తులు, ఇక్కడ తపస్సును ఆచరించారు. వాళ్ళు శ్రీశైలం కేంద్రంగా రాజధానులు నిర్మాణం చేశారు, తెలుసుకోండి ఇక్కడ. కానీ శ్రీశైలం ఒక రాజధాని. రాజధాని అంటే ఇప్పుడు అనుకున్న మనం చూస్తున్న రాజధానిలాగా రాజ్యాంగాలు నడిచే చోటని కాదు, రాజ్యాలకి కేంద్రమైన శక్తి అని అర్థం ఇక్కడ. అని శ్రీశైలాన్ని ఆధారం చేసుకుని ఒక మహా చరిత్ర వ్యాపించున్నది. ఆ చరిత్ర కూడా గ్రహించవలసిన అంశం ఉన్నది ఇక్కడ. అయితే ఆ చరిత్ర భద్రపరచబడి ఉన్నది, లేక కాదు, కానీ మనకు తరాలకు అందనివ్వకుండా ఉన్నాయి. అది బాధాకరమైన అంశం. తెలుసుకోవాలి, శోధన చెయ్యాలనేటువంటి ఒక తపన భారత జాతికి లేదు. ఏం చేస్తాం, ఎంత వేగం పాశ్చాత్య ఉపాసనతోనే గడిచిపోతుంది. బాధాకరమైన అంశం ఇక్కడ. మిగిలిన వాళ్ళకి అహంకార ప్రదర్శనలతో జరిగిపోతుంది ఇక్కడ. అధికార దాహాలు, అహంకార ప్రదర్శనలు. జ్ఞానతృష్ణ ఏదండి? జ్ఞానంతో పెడితే చరిత్ర ఎలా కనబడుతుందో ఆశ్చర్యం. ఈ ప్రమర వంశంలో ప్రధానంగా ఐదు తరాల తర్వాత ప్రమర, మహాదేవ, దేవాపి, దేవదూత, గంధర్వసేన అని ఐదు తరాలు. ఒక్కొక్క చక్రవర్తి ఒకరి తర్వాత ఒకరు. అందులో ఐదవ వాడు గంధర్వసేనుడు. ఈ గంధర్వసేనుకి ఇద్దరు పుత్రులు, శంఖుడు ఒకడు, ఇంకొకటి పేరు విక్రమార్కుడు. విక్రమార్కుడు అంటే చాలా మంది తెలుసు కదా, ఆ విక్రమార్కుడు ఆయన. గంధర్వసేనుకి ఇద్దరు సంతానం. వారందరూ శ్రీశైల మల్లికార్జున భక్తులు. ఆ విక్రమార్కుడు ఈ శ్రీశైలాన్ని ఆధారం చేసుకుని పాలన చే- విక్రమార్కుడు అన్న శంఖుడు ఈ శ్రీశైలాన్ని ఆధారం చేసుకుని పాలన చేస్తే, విక్రమార్కుడు శ్రీశైలంలో తపస్సు చేశాడు. ఇక్కడే శాస్త్రాధ్యయనం చేశాడు ఆయన. ఆయనకి సహా సహాధ్యాయిగా ఉన్నటువంటి వాడు కాళిదాసు. ఇవన్నీ రహస్యములండి ఇక్కడ. అలాంటి మహానుభావుడు ఉజ్జయిని ప్రాంతానికి వెళ్ళి అక్కడ శకులు మొదలైన వారి చేత ఆక్రమించబడిపోయింది. వారిని జయించి అక్కడ తన సామ్రాజ్య స్థాపన చేసి క్రమక్రమక్రమంగా అఖండ భారతదేశానికి చక్రవర్తి అయ్యాడు విక్రమార్కుడు. విక్రమార్కుడు మహాచక్రవర్తి. అప్పుడు నేపాల కాశ్మీరాదులు కూడా ఆయనకి తర్వాత సామంతరాజుల కింద ఉన్నారు వాళ్ళందరూ. అఖండ చక్రవర్తి అయిన ఈ చరిత్రది, ఈ చరిత్రకి ఆధారం జక్కన మహాకవి విక్రమార్క చరిత్ర అనే గ్రంథం రచించాడు. ఆ విక్రమార్క చరిత్రలో అనేక పద్యాలు శ్రీశైల వైభవంపై వర్ణించారండి ఇక్కడ. అవి చదివితే తెలుస్తుంది శ్రీల శ్రీశైల వల్లభం అంటే. అలాంటి ప్రబంధాలున్నా, ఇలాంటి పురాణాలు కనబడుతున్నా, ఇంత చారిత్రక ఆధారాలు కనబడుతున్నా వీటి వేటిని చరిత్రకారులు తీసుకోకుండా వాళ్ళు ఇష్టమొచ్చినట్టు చరిత్ర చేశారండి ఇక్కడ. ఇతడి కాలం ఎప్పుడో తెలుసా?
బీసీ ఎనభై రెండు, బీసీ ఎనభై రెండు. దాన్ని పాశ్చాత్యులు ఎంత వక్రీకరించారంటే ఏడి ఆరవ శతాబ్దంలో విక్రమార్కుడనే పేరుతో ఒక వ్యాపారి ఉండేవాడు, వాణ్ణి వీణ్ణి కలిపేశారు. ఇలా చేసిన దుర్మార్గాల్లో మౌర్య చంద్రగుప్తుడు, తర్వాత ఎప్పుడో వచ్చినటువంటి చంద్రగుప్తుడు అనేటువంటి ఒక వ్యా ఒక రాజు దగ్గర చంద్రగుప్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. ఆ మౌర్య చంద్రగుప్తుడనే రాజుని చంద్రగుప్తుని వ్యాపారిని కలిపి కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కనుమరుగు చేశారండి. ఎన్ని జరిగాయో, ఇన్ని దుర్మార్గాలు జరిగాయని కూడా మనకు తెలియదు. ఇగ్నోరెన్స్ is the bliss అని బతికేస్తున్నాం. అసలు చరిత్ర ఇది. ఈ అసలు చరిత్ర చెప్పాలన్నా ఏ విశ్వవిద్యాలయము ఏ పీఠము లేదు. ఏది చెప్పాలన్నా ప్రవచన పీఠమే మిగిలిందండి ఇప్పుడు ఏ మాట అయినా చెప్పాలంటే. కానీ శోధించి సాధించి సత్యాన్ని చెప్పాలి అంటే మల్లికార్జునపై భక్తితో చెప్తున్నదే తప్ప ఇంకేమీ లేదు ఇందులో. ఇంత ఘన చరిత్ర ఉంది శ్రీశైలానికి అని ప్రస్తావించడానికి ఎంత ప్రస్తావన. విక్రమార్క చక్రవర్తి పుట్టిన చోటు శ్రీశైలం, తపస్సు చేసిన చోటు శ్రీశైలం, విద్యలు నేర్చిన చోటు శ్రీశైలం, తన బాల్యం గడిపి చక్రవర్తిగా అయ్యే వరకు మసలిని చోటు శ్రీశైలం. దీని గురించి భవిష్య పురాణం ఏం చెప్తోందంటే, ఒక గుహ్యకుడు, గుహ్యకుడు అంటే యక్ష, గుహ్యక, కిన్నర, గంధర్వ అనే దేవజాతులు గుహ్యక జాతి ఒకటి. వీళ్ళ కుబేరుడు అధిపతి. ఆ గుహ్యకులకు గుహ్యకుడు ఇక్కడ తపస్సు చేస్తే పరమేశ్వరుడు తను అనుగ్రహించి sanatana ధర్మ రక్షణ కోసం నువ్వు చక్రవర్తిగా పుట్టాలి అని శాసిస్తే అతడే విక్రమార్కుడుగా వచ్చాడని భవిష్య పురాణం చెప్తుంది. ఇది రహస్యమైన అంశం. అంటే హిస్టరీని పురాణాన్ని ఎలా కలపాలో చూడండి. ఈ రెండింటినీ కలుపుతూ నేపాల్ రాజవంశ చరిత్రల్లో దూతమేఘం అనే ఒక నవల్లో విశ్వనాథ గారు చెప్పారు ఇక్కడ. ఇంకా ఈ చరిత్రని మనకి శ్రీశైల చరిత్ర రచిస్తూ సుమారు అరవై ఏళ్ల క్రితం శ్రీశైల దేవస్థానం తరపునే ముద్రితమైన శ్రీశైల క్షేత్ర స్థల పురాణం అనే గ్రంథంలో కూడా ఈ అంశం ప్రస్తావన చేసింది. ఇప్పుడు ఆ పుస్తకం దొరకట్లేదు మనకి. అంటే ఈ దేశంలో మహాత్ములు చేశారు, ఉంచారు, మనం తెలుసుకునే ప్రయత్నం చేయండి. సత్యం తెలుసుకోవాలనే ఆశ ఉండాలి కానీ అందించడానికి నేటికి ఎంతో మనకు సామగ్రి ఉన్నది ఇక్కడ. కనుక ఇప్పుడు మీకు పురాణ ప్రసిద్ధిగా ఈ దివ్యమైన క్షేత్ర సిద్ధం భూముల మహిమ ఎంత చెప్తున్నామో చారిత్రక ప్రశస్తిని కూడా ఇంత విశేషంగా చెప్పడం జరుగుతుంది. అటువంటి దివ్య చరిత్ర విక్రమార్కుడి పేరు వింటేనే ధన్యులమవుతాం మనం ఇక్కడ. ఆ మహానుభావుడు నిర్మాణం చేసినదే అయోధ్యలో రామజన్మభూమి మందిరం. అది అనంతర కాలంలో ధ్వంసమైంది. తిరిగి తెచ్చుకోవడానికి ఎంత అవస్థపడ్డామో మనందరికీ తెలిసినటువంటి విశేషం ఇది. ఆ విక్రమార్కుడి ప్రభ అఖండ భారతంలో వ్యాపించింది. ఈ విక్రమార్కుడి ప్రభే ఉజ్జయిని నగరం రాజధానిగా తీసుకుని అవంతి మహాసామ్రాజ్యం ప్రధానంగా చేసుకుని అఖండ భరతాన్ని భారతాన్ని పరిపాలించినది. sanatana ధర్మ జయకేతనాలు ఎగురవేసింది. అటువంటి చరిత్ర ఈ దివ్యమైనటువంటి శ్రీశైలానుకున్నది. అంత మహానుభావుని తీర్చిదిద్ది sanatana ధర్మం కాపాడినటువంటి వాడు శ్రీశైల మల్లికార్జున స్వామి. శ్రీ భ్రమరాంబాదేవి ఈ క్షేత్రం తీర్చిదిద్దిందండి.
అందుకే sanatana ధర్మానికి శక్తి ఇవ్వగలిగిన శక్తి శ్రీశైల మహాక్షేత్రానికి ఉన్నది. దానికి మరొక నిదర్శనం ఏంటంటే, అన్యుల దుర్మార్గాలతో అతలాకుతలమైపోతున్న భారతదేశంలో అనేక గొప్ప గొప్ప చక్రవర్తుల వంశములు నాశనమైపోతున్న సమయంలో వంచనతో, హింసతో, దుర్మార్గంతో ఒకవైపు చరిత్రని, ఆలయాలని, శాస్త్రాలని, శాస్త్రవేత్తల్ని ధ్వంసం చేస్తూ దుర్మార్గులు వ్యాపించిపోతున్న కాలంలో సమర్థ రామదాసు లాంటి మహాత్ములు తపస్సు ధారపోసి ఆ రామచంద్రమూర్తిని, హనుమంతుని ప్రార్థన చేసి నా దేశం బాగుండాలి, sanatana ధర్మం బాగుండాలని ఎందరో మహాత్ములు తప్పించిపోయారు. ఆ సమయంలోనే తుకారాం లాంటి యోగులు మహారాష్ట్ర దేశంలో పుట్టారు. భక్తులు, మహాత్ములు, యోగులు పుట్టిన ఆ సమయంలో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పుట్టిన మహానుభావుడు శివ వరప్రసాది ఛత్రపతి శివాజీ. అలాంటి ఛత్రపతి శివాజీకి ఆయనే సమగ్ర హిందూ సామ్రాజ్య స్థాపన చేసిన మహానుభావుడు. చరిత్ర చూడండి, ఆయన గురించి ఎవడో కొంచెం అవహేళనగా మాట్లాడితే ఎర్రగా వాణ్ణి మందలించి ఛత్రపతి శివాజీ నమస్కరించాలయ్యా, ఆయన లేకపోతే భారత జాతి లేదు, ఆయన్ని గౌరవించాలి అంటూ ధ్యానంలో ఆయనకు నమస్కారం సమర్పించుకున్నారు స్వామి వివేకానంద. అది ఛత్రపతి శివాజీ అంటే. అలాంటి ఛత్రపతి శివాజీ ఈ క్షేత్రానికి వచ్చి మల్లికార్జున స్వామిని, అమ్మవారిని నమస్కారం చేసి ఎక్కడ ఏ యుద్ధానికి బయలుదేరినా హరహర మహాదేవ నినాదంతో బయలుదేరే ఛత్రపతి శివాజీ ఇక్కడ అయ్యవారి అనుగ్రహం పొంది అమ్మవారిచ్చిన ఖడ్గం పట్టుకుని sanatana ధర్మ స్థాపన చేసిన మహాపురుషుడు. అంత చరిత్ర పెట్టి చెప్పిన మహానుభావుడు నలభై ఏళ్లే జీవించాడు. కానీ బాధపడక్కర్లే, ఆయన పెట్టిన బలం, ఆయన ఏర్పరిచిన ఎల్లలు, తర్వాత వచ్చిన పీష్వాలు వందల ఏళ్లు స్థాపించి ఇప్పటి ఈ భారతం నిలబడ్డానికి కారణమయ్యారు. అందుకే అటువంటి ఛత్రపతి శివాజీకి ఆ శక్తినిచ్చిన శ్రీశైల మహాక్షేత్రం. దీని దీన్ని బట్టి శ్రీశైలం కేవలం పుణ్యక్షేత్రమే కాకుండా sanatana ధర్మాన్ని, అఖండ భారతదేశాన్ని రక్షించగలిగిన దివ్య శక్తి కేంద్రం అని తెలుసుకుని ఇలాంటి శక్తి కేంద్రం వద్ద నా భారతదేశంలో ప్రతి రాష్ట్రము sanatana ధర్మంతో శోభించాలని, sanatana ధర్మాన్ని రక్షించగలిగేటువంటి పాలనా వ్యవస్థలు రావాలని మనం భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామిని ఆరాధన చేద్దాం. ఇది సిద్ధుల భూమి, ఇది తపస్సుల భూమి, ఇది పరమేశ్వరుడి భూమి, ఇది పరాశక్తి యొక్క శక్తిపీఠం, ఇది జ్యోతిర్లింగ ధామం. అంత భవ్యమైనటువంటి ఈ వైభవాన్ని స్మరణ చేస్తూ మొదలుకొని అనేక మంది స్త్రీలు తపస్సును ఆచరించి ఈశ్వర అనుగ్రహం పొందారు. దీన్ని బట్టి sanatana ధర్మంలో పరమేశ్వర అనుగ్రహానికి సాధన చేయడం, అనుగ్రహం పొందడం యుగాల నుంచి భారతదేశంలో పురుషులకు ఎంత ప్రాధాన్యం ఇచ్చారో స్త్రీలకు కూడా అంత ప్రాధాన్యం ఇచ్చారు అని తెలుసుకోవాలి ఇక్కడ.
అందుకే ఈ దివ్యక్షేత్రంలో ఎందరో సిద్ధి పొందిన స్త్రీలు ఉన్నారు, సిద్ధి పొందిన సిద్ధ పురుషులు ఉన్నారు, దేవతలు ఉన్నారు. అదే sanatana ధర్మంలో bhakti, ధర్మము, జ్ఞానము ఇవి అందరికీ కూడా సమానమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాయి అనే విషయాన్ని దీని ద్వారా తెలుసుకుంటూ, అయితే మన నిర్లక్ష్యం వల్ల, ఇతరుల దాడుల వల్ల భవ్యమైన ఆలయాలెన్నో ధ్వంసమైపోయాయి. ఇటీవల కొంచెం శ్రీశైల దేవస్థానం వారి దృష్టి దాని వైపు వెళుతూ అక్కడ కొంతమేరకు పునరుద్ధరణ చేసి కొందరు అర్చకులను అప్పుడప్పుడు నియామకంగా పంపిస్తున్నారు. ఇది హర్షించదగ్గ విషయం. ఇది కొనసాగుగాక, ఇంకా ఇతోధికంగా జరుగుగాక అని కోరుకుంటున్నాం. ఇక్కడ ఈ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన ప్రవచనంలో స్వామి సన్నిధిలో స్వామికి విన్నవిస్తున్నటువంటి కోరికలు ఏమిటంటే, అది సరైన అధికారులను ప్రేరేపణ చేసి స్వామి జరిపించాలని కోరుకుంటున్నాం. శ్రీశైలం పవిత్రమైన భూమి, ఇది వ్యాపార కేంద్రం కాదు. దీని పవిత్రత కాపాడబడాలి. దీని చుట్టూ నాలుగు ద్వారాల లోపల నాలుగు ద్వారాల వరకు విస్తరించినటువంటి ఏ ఆలయములున్నాయో, ఏ తీర్థములున్నాయో అవి అత్యంత శుభ్రముగాను నిత్య ధూపదీప నైవేద్యములు జరుగుతున్న విధంగాను ఉండాలి అని ప్రార్థిస్తూ ఉన్నాం. దానికి ఇక్కడ గౌరవనీయులైన బోర్డు మెంబర్స్ ఉన్నారు, అధికారులు ఉన్నారు, అలాగే ఇక్కడ వింటున్న వాళ్ళు అందరందరూ ఉన్నారు. వాళ్ళందరూ పట్టుబడితే ఇది అసాధ్యమేమీ కాదు. అందరి బుద్ధిని కూడా భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి ప్రేరేపించుగాక. ఇటువంటి క్షేత్రములు ప్రపంచంలో ఎవరికీ దక్కవు, భారతీయులకు దక్కే గనక భారతీయులందరి బాధ్యత వీటిని కాపాడుకోవాలి, వీటి విలువ తెలుసుకోవాలి. సాధారణంగా ఎక్కువ అలవాటైపోతే విలువ తెలియదండి. అందుకే సాధారణంగా అక్కడ దగ్గరలో తిరుగుతున్న వారికి తెలిసే విలువ కంటే దూరం నుంచి వచ్చే వారికి విలువ తెలుసు. రెండవది, మనదైన ఋషులిచ్చిన సాహిత్యంతో పరిచయం ఉంటే వీటి విలువ తెలుస్తుంది, శ్రద్ధ పెరుగుతుంది. ఆ పరిచయం లేకుండా పోతుంది. ఎంతోమంది ఈ దేవస్థానాలు ఎన్నిట్లో పనిచేస్తుంటారు, వారికి ఎంతమందికి దేవస్థానాలు విలువ తెలుసు, క్షేత్రాల యొక్క వైభవం, వాటి ప్రశస్తి తెలుసో చెప్పండి. ముందు వాళ్ళు అధ్యయనం చేయాలి. అలా అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళని నియామకం చేసినట్లయితే వాళ్ళు మరింత జాగ్రత్తగా మసలుతారు. ఇది గమనించుకుని అటువంటి నియామకాలే దేవస్థానాల్లో జరగాలి. కేవలం వాళ్ళ విద్యార్హతలు మాత్రమే కాకుండా ఆ క్షేత్ర తీర్థ వైభవాలు తెలుసుకుని రక్షించే ఒకానొక సత్సంకల్పం వారందరికీ కలుగ్గా కాని మనం ప్రార్థన చేద్దాం. అటువంటి పరిణామం జరగాలి. కలికాలం కదా అని సర్దుకుపోవడం కాదు. దేవాలయ ప్రాంతాల్లో మసలే ప్రతివారు, అర్చకులు, సిబ్బంది, అధికారులు అందరూ దేవాలయంపై భక్తి కలిగి ఆ పరిసర క్షేత్రాలు రక్షించుకోవాలనే బుద్ధి కలిగి ఉందురుగా కానీ మనం ప్రార్థన చేసుకుందాం. తేలిగ్గా తీసుకోవద్దు ఇలాంటి మహాక్షేత్రాలని. ఇలా భారతదేశంలో నదులు చూసినా, పర్వతాలు చూసినా, దివ్య భూములు చూసినా మన దేవతల సాక్షాత్కారం కనిపిస్తుంటుంది కనుక భారతదేశం నూటికి నూరు పాళ్ళు sanatana వైదిక ధర్మదేశం.
హైందవ ధర్మదేశం, దివ్య క్షేత్ర దేశం, దివ్య తీర్థ దేశం, దేవతల దేశం, మహర్షుల దేశం. అటువంటి దివ్య దేశము sanatana ధర్మము వర్ధిల్లుగాక. sanatana ధర్మ రక్షణలో భారతదేశం, భారతదేశంతో sanatana ధర్మం వర్ధిల్లుగాక అని పరమేశ్వరుని ప్రార్థిద్దాం. ఎందుకంటే మొత్తం అఖండ భారతంలో sanatana ధర్మాన్ని రక్షించే దివ్య కేంద్రం శ్రీశైలం. ఇది ఒక రహస్య విషయం. ఇక్కడి నుంచే దివ్యశక్తి దేశమంతా విస్తరిస్తుంది. దానికి విక్రమార్క జనన విజయాదుల గాథ చెప్పుకున్నాం. అలాగే ఛత్రపతి శివాజీ ఇక్కడ అమ్మవారి యొక్క శక్తిని పొందాడు ధ్యానం చేసి. తన అష్టమంత్రులతో ఈ క్షేత్రంపై సమావేశం ఏర్పాటు చేశాడు. అదృష్టవశాత్తు దాన్ని మనకు గుర్తు చేస్తూ స్ఫూర్తినిస్తూ శివాజీ స్ఫూర్తి కేంద్రం అనే దాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్న వారిని అభినందించవలసిందేనండి. శ్రీశైల మల్లికార్జున దర్శనానికి వచ్చినటువంటి వారు మల్లికార్జున దేవస్థానం వారు ఇచ్చిన చోటులో నిర్మించిన శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని దర్శించవలసినదే. ఆ స్ఫూర్తిని మనం పొందవలసినదే. అలాంటి మహాత్ముల స్ఫూర్తి ఇప్పుడు ఇతోధికంగా భారతదేశానికి లభించుగాక. ఆ స్ఫూర్తి కలిగినటువంటి దివ్య నాయకత్వం భారతదేశానికి శాశ్వతముగా సిద్ధించుగాక అని ప్రార్థన చేసుకుందాం.